యవనస్తుడు యవనస్తుడు అంటే ఎట్లా ఉంటారు, ఎలా ఉంటారంటే చూడండి, మొదటి యోహాను పత్రికలో మనం చూస్తా ఉన్నాం. మొదటి యోహాను పత్రికలో మనం చూస్తా ఉన్నాం చూడండి, పద్నాలుగో వచనం మధ్యలో నుండి ఇక్కడ వ్రాయబడతా ఉన్నది, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు అనేది ఇక్కడ వ్రాయబడతా ఉంది. అంటే యవనస్తుడు అంటే బలవంతుడు, వారు జయించగలిగినటువంటి జీవితము కలిగినటువంటి వారు, జయించగలిగినటువంటి జీవితము కలిగిన వారు. ఎప్పుడు వారు జయించగలిగిన వారుగా వారు ఉంటారు అంటే, ఎప్పుడు వారు జయించగలిగిన వారుగా ఉంటారంటే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, వారిలో దేవుని వాక్యము ఉన్నప్పుడు, వారిలో దేవుని వాక్యము ఉన్నప్పుడు, దేవుని వాక్యము ఉంటే ఏమవుతుంది అంటే, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయములో గనక మనం చూస్తే, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే చూడండి, ఇక్కడ వ్రాయబడతా ఉంది తొమ్మిదవ వచనం, యవనులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు, నీ వాక్యమును బట్టి దానిని. అంటే వారిలో దేవుని వాక్యం ఉండటం ద్వారా వారి నడక శుద్ధీకరించబడుతుంది, వారు శుద్ధీకరించబడిన వారుగా ఉంటారు అనేది మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమేనా కాదు, విలాప వాక్యాల్లో గనక మనం చూస్తే విలాప వాక్యములు ఒక మా మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, విలాప వాక్యాలు మూడవ అధ్యాయం ఇరవై ఏడు, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు. కాబట్టి ఎప్పుడైతే వాక్యము ద్వారా నడత శుద్ధీకరించబడిందో, శుద్ధీకరించబడినప్పుడు దేవుని యొక్క కాడి మోసేటటువంటి వారుగా వారు ఉంటారు. అంటే దేవుని కార్యాలలో వారు పాలు పంపులు పొందేటటువంటి వారుగా ఉంటారు అనేది మనం అక్కడ చూస్తాం. అందుకే పౌలు గారు హెచ్చరిస్తా ఉన్నాడు తిమోతిని, ఏమనంటే మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనములో అంటా ఉన్నాడు, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము అనే మాట. కాబట్టి యవన కాలము తృణీకరింపనీయకుము అంటా ఉన్నాడు. తృణీకరింపబడనీయకు, తృణీకరించబడకుండా నీవు బలవం కలిగి నీవు జయించేవాడుగా ఉండాలంటే నీలో దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం ద్వారా నీ యొక్క హృదయాన్ని శుద్ధీకరించి నీ నడత శుద్ధీకరించబడిందిగా ఉండాలి. తద్వారా నీవు దేవుని యొక్క కాడి మోసేటటువంటి వాడుగా నీవు ఉంటావు అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం.